Maredumilli అటవీ ప్రాంతంలో కొంతమంది దుండగులు అక్రమంగా చెట్లను కొడుతూ ఉండగా,
త్వరగా చెట్లను కొట్టండి, మన యజమాని వచ్చే సమయం దగ్గర పడింది.
ఇప్పటికే వందకు పైగా చెట్లను కొట్టి రవాణాకు సిద్ధం చేశాం.
మనం కేవలం వంద చెట్లను మాత్రమే కొట్టాం. మన యజమాని చెప్పింది వెయ్యి చెట్లను సిద్ధం చేయమని.
మన యజమాని టేకు కలపని అమ్మడానికి బర్మా వెళ్ళాడు కదా, వచ్చేలోపు సిద్ధం చేద్దాం.
అని అనుకుంటూ ఉండగా
యాడ వరకు వచ్చింటదబ్బా?
ఇంకా చాలా చెట్లు ఉన్నాయ్యా, ఇంకో రెండు రోజులు పట్టొచ్చు.
రెండు దినాలనా? అంత లేట్ ఎందుకప్పా? నేను చెప్పిండేది మూడు దినాల్లో పూర్తి చేయాలని. ఈటకే రెండు రోజులు అయింటది కదా.
అయ్యా, చెట్లు చాలా పెద్దవి, మన వద్ద ఉన్న పనిముట్లు సరిపోవడం లేదయ్యా.
ఇదే మీ సమస్య స్వామి. నాకు మాటికి నా పని పూర్తి కావాలన్నా. ఈ అడవిలో దొరికే టేకుకు విదేశాల్లో మంచి విలువ ఉంటుందబ్బా. జల్దీ ఈ అడవిలో ఉన్న చెట్లన్నీ కొట్టి దుడ్డుని మనము సంపాదించాలా. ఏంది అర్థమైండదా?
సరే అయ్యా, కానీ
ఏందప్పా?
కథలవనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అయ్యా.
ఈ పుష్పగాడి కథ తెలియాలన్నా, ఇలాంటి మరిన్ని నీతి కథలు తెలుసుకోవాలన్నా కథలవనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ వీడియోని మన ఆర్మీ అందరికి షేర్ చేయండి అబ్బా. కథలవనం అంటే ఛానల్ అనుకున్నారా? Brand, wild fire, international.
అయ్యా, అలాగే ఈ అడవిలో పోలీస్ వాళ్ళు తరచుగా తిరుగుతున్నారు. వాళ్ళకి కనపడకుండా కలప రవాణా చేయడం కష్టంగా ఉంది.
అవునయ్యా, మన ఊరికి కొత్త పోలీసు అధికారి వస్తున్నాడంట.
వచ్చేంటిది ఎట్టంటే అధికారైనా సరే మన గురించి తెలుసుకునే లోపు మనం ఈ అడవిలో ఉన్న చెట్లను కొట్టే వేరే అడవి ప్రాంతానికి వెళ్ళిపోవాలా. జల్ది కానీ
అని చెప్పి పుష్ప అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు పుష్ప చిన్ననాటి స్నేహితుడైన కానిస్టేబుల్ కేశవ కొత్తగా వచ్చిన ఎస్ఐ షెకావత్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉండగా,
అదేంటి కేశవ, మొన్నొచ్చినప్పుడు అడవంతా చాలా అందంగా చెట్లతో ఉండేది. ఇప్పుడేంటి చెట్లన్నీ లేకుండా పోయాయి?
ఏం చెప్పమంటారు సారు, అడవిలో చెట్లను కొట్టే వాళ్ళు ఎక్కువైపోయి ఇలా అయిపోయింది.
ఈ ప్రాంతంలో పంటలు బానే పండుతున్నాయి కదా, వ్యవసాయం మానేసి చెట్లను కొట్టవలసిన పని ఏముంది?
ఈ ప్రాంతం ప్రజలంతా డబ్బుకు బానిస అయిపోయారు సారు. అక్రమంగా చెట్లు నరికి అడ్డదారులు ఎదగాలనుకుంటున్నారు. అలా ఈ అడవినంతా నరికేశారు సారు.
అలా ఎవరికిష్టమొచ్చినట్టు వాళ్ళు నరికేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
ఇక్కడ మనుషులదేముంది సారు, వాళ్ళంతా చేసేది పట్టుకూడి కోసం. వాళ్ళని పట్టుకున్న అసలైన నేరస్తుడు దొరకడు.
నిజమే కేశవ, అసలైన నేరస్తుల్ని పట్టుకోవాలంటే అసలు పని ఎక్కడ ప్రారంభమవుతుందో అక్కడి నుంచి ప్రారంభించాలి. అసలు ఈ కూలీలే లేకుంటే ఆ చెట్లు కొట్టేవాళ్ళుండరు. ముందు వీళ్ళనాపాలి, ఆపి వీళ్ళకొక భరోసా ఇవ్వాలి.
ఈ చెట్టు కొట్టడానికి అలవాటు పడిన జీవితాలు సారు. వాళ్ళకి ఈ పని తప్ప ఇంకేం రావు.
సరే, ఇన్ని తెలిసిన మీకు వాళ్ళ లీడర్ ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదా, వాడి గురించి చెప్పు.
మేము ఇంతకు ముందు పట్టుకున్న కూలీలతో మాట్లాడిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళందరితో ఈ పని చేస్తున్నది పుష్ప అనే వ్యక్తి. అతన్ని పట్టుకుంటే ఈ చుట్టుపక్కల చెట్లు కొట్టడం చాలా మటుకు తగ్గిపోతుంది.
మనం మొదటి ప్రయత్నంలోనే పుష్పని పట్టుకొని తీరాలి. ఈ ఊరిపై నిఘా పెట్టు.
అలాగే సారు.
ఎస్ఐ షెకావత్ చెప్పిన దాని ప్రకారం కానిస్టేబుల్ కేశవ ఊరిలో నిఘా పెట్టాడు. అలా కొన్ని రోజుల తర్వాత
సారు సారు పుష్ప చెట్టు నరకడానికి కొంతమందిని అడవికి తీసుకెళ్తున్నాడు సారు.
ఇది మంచి అవకాశం. ఈరోజు ఎలాగైనా మనం పుష్పని పట్టుకోవాలి. పద.
అని ఎస్ఐ షెకావత్ కానిస్టేబుల్ కేశవతో కలిసి పుష్పాని పట్టుకోవడానికి అడవికి బయలుదేరతారు.
అదిగో పుష్ప బండి.
అలా దట్టమైన అడవిలో చాలాసేపు ప్రయాణం చేసిన తరువాత ఎస్ఐ షెకావత్ బృందం తీవ్రంగా శ్రమించి తమ మొదటి ప్రయత్నంలోనే పుష్పాని పట్టుకోగలిగారు.
నీకు భలే హ్యాపీగా ఉన్నది కదరా కేశవ.
నాకెందుకు హ్యాపీగా ఉంటుంది మచ్చా?
నేను దొరికిపోయిండానే, నీకు చాలా హ్యాపీగా ఉందిరా.
అదేం లేదు మచ్చా, నేనేం చేసినా నీ మంచి కోసమే.
ఏంటి పుష్ప, ఇలా దొరికేస్తావని అస్సలు అనుకోలేదు కదా.
ఇలాంటి దినం ఒకటి వస్తుందని నాకు అప్పుడే తెలుసు స్వామి.
ఇకనైనా అడవిలో చెట్లను కొట్టడం మానేయ్, బుద్ధిగా వ్యవసాయం పనులు చేసుకో.
పుష్ప అంటే పని చేసుకునే కూలోని అనుకుంటువా?
పుష్ప అంటే బ్రాండ్. పుష్ప అమ్మే టేకు కలప అంటే విదేశాల్లో మంచి విలువ ఉంది. అంత విలువ ఉన్న చెట్లను కొట్టద్దంటావా?
అది విన్న షెకావత్ కోపంతో ఇలా అంటాడు.
కొన్ని దశాబ్దాలుగా నీలాంటి స్వార్థపరులు అడవులని ఇష్టానుసారంగా నరకడం ద్వారా ప్రకృతికి చాలా పెద్ద నష్టం కలుగుతుంది. గత శతాబ్ద కాలంలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు నలభై శాతం అడవులను నరికేశారు. దీనివల్ల పర్యావరణానికి, జీవరాశులకు ఎంత నష్టం కలుగుతుందో తెలుసా?
నేను చెట్లను మాత్రమే కొడుతున్నా స్వామి, అడవిలో ఉన్న జంతువులకి ఎటువంటి హాని కలిగించట్లేదు. అర్థమైంటదా? నువ్వు ఊరికనే ఇలాంటి నిందలు అబండాలు నా మీద వేయమాక.
అలా కాదు పుష్ప, ఒక చెట్టు మీద ఎన్నో జీవరాశులు ఆధారపడి జీవిస్తుంటాయి. అలాంటిది నువ్వు కొన్ని వందల చెట్లు కొట్టడం వల్ల కొన్ని వేల జంతువుల ప్రాణాలు అతలాకుతలమవుతున్నాయి. గత వంద సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా ఎనభై శాతం వన్యప్రాణులు జీవిస్తే ఇప్పుడు ఆ సంఖ్య దాదాపు యాభై శాతంకు తగ్గిపోయింది. నీలాంటి వాళ్ళు తాత్కాలిక అవసరాల కోసం స్వార్థంతో అడవిలో చెట్లను కొట్టడమే దానికి కారణం.
నా ఒక్కొంద స్వార్థం ఎట్టవుతా స్వామి, నువ్వు భలే మాట్లాడుతుంటావే. ఇంత మంచి నీతి కథలను అందిస్తున్న కథలవనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా లైకులు కొట్టకుండా వీడియోలు చూసిపోతున్నారా వీళ్ళు? ఇదిగో వీళ్ళు కదా స్వార్థపరులు అంటే.
మా కథలవనం ప్రేక్షకులు ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా కామెంట్ చేసి వాళ్ళ స్నేహితులకు కూడా షేర్ చేశారు. ఇప్పుడు కొత్తగా చూస్తున్న ప్రేక్షకులు కథలవనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి పూర్తి వీడియోలు చూస్తారు.
నాలంటోళ్ళు అడవిలోని చెట్లను కొట్టడం వల్ల ప్రత్యక్షంగాను పరోక్షంగాని జీవాలన్నిటికీ నష్టం కలుగుతున్నదని నాకు ఇప్పుడే అర్థమవుతున్నది సారు. మరి పర్యావరణానికి ఇటువంటి హాని జరుగుతున్నది.
చెట్లు కార్బన్ను గ్రహించి గాలిని శుభ్రం చేస్తాయి. కానీ చెట్లను అధిక మొత్తంలో కొట్టడంతో ఆక్సిజన్ శాతం గణనీయంగా పడిపోతుంది. అంతేకాకుండా గ్లోబల్ వార్మింగ్ పెరిగి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. మంచు కొండల్లో మంచు కరిగిపోవటం, అధిక తుఫాన్లు, ఎడారుల్లో మంచు తుఫాను రావటం, కొండ చరియలు విరిగిపోవడం, అధిక వరదలు రావడం ఇలా జరగడానికి చెట్లు కొట్టడమే ముఖ్య కారణం.
నాలంటోళ్ళు చెట్లు కొట్టడం వల్ల ఇంత అనర్థం జరుగుతుండదని తెలియలేదు స్వామి.
అవును పుష్ప, ఇకనైనా చెట్లను కొట్టడం మానేయి. బుద్ధిగా వ్యవసాయం చేసుకొని మన ఊరికి పూర్వ వైభవం తీసుకొనిరా.
ఎస్ఐ షెకావత్ మాటలకు పుష్ప ఆలోచనలో పడతాడు.
నాతో చేతులు కలుపు. మన చుట్టుపక్కల అడవులను కొట్టే వాళ్లను పట్టుకోవడంలో నాకు సహాయం చెయ్యి.
చెట్లను కొట్టడం వల్ల కలిగే నష్టాలను అర్థం చేసుకున్న పుష్ప ఎస్ఐ షెకావత్తో ఇలా అంటాడు.
సరే సారు, ఇప్పటి వరకు పుష్పగాడి చెట్లు నరకడం మాత్రమే చూసుండారు. ఇక పైన చెట్లను కాపాడితే ఎట్టా ఉంటుందో మీరు చూస్తారో వాళ్ళకు చూపిస్తాను. తగ్గేదేలే.
అప్పటి నుండి పుష్ప చెట్లను కొట్టడం మానేసి అడవిని కాపాడే పనిలో ఉంటాడు.
ఈ పుష్పగాడి ఫైర్ తగ్గకూడదంటే మన కథలవనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అప్పుడైతే నేను ఏమేమి చెట్లు నాటుతానో ఏమేమి చేస్తానో అన్నీ చూద్దురుగానే. ఏంది మీ అమ్మ నాయనలకు చెప్పి మన ఛానల్ని వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి అప్ప. ఉంటాను మళ్ళీ, నమస్తే. నో.
కథల వనంలో ప్రయాణం చేద్దాం, కథలవనం సబ్స్క్రైబ్ చేద్దాం.